అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బై రెండవ భాగం జరిగిన కథ. జై యొక్క రహస్య ప్రేమికురాలి అంతు చూడాలని ఫిక్స్ అయిన రాధిక. ఇక మీదట ఇంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. రాధా కృష్ణ బంధువులని పిలవడం కోసం ఊరికి వెళ్ళారు. వాళ్లను పంపించి లోపలికి వచ్చారు నేత్ర జై. నేత్ర జై దగ్గరకు వచ్చి తన చేతితో జై చేతిని మెలేసి పట్టుకొని భుజం మీద తలాంచింది. ఇప్పుడు చెప్పండి శ్రీవారు, మీ సమస్య. నాకేం సమస్య ఉంది? అదే మీ గర్ల్ ఫ్రెండ్ నైనా గురించి అడుగుతున్నా. చిచి, అది నా గర్ల్ ఫ్రెండ్ ఏంటి? అయినా దాని గురించి నీకెవరు చెప్పారు? ఏ, మీకు మాత్రమే ఫ్యాన్స్ ఉంటారు అనుకుంటున్నారా? నాకు ఉన్నారు. అబ్బో, ఎవరో ఆ డై హార్డ్ ఫ్యాన్. ఇంకెవరు? ఆ విశ్వేశ్వర్. విశ్వాగాడా? ఏమని చెప్పాడు? మొన్న రాత్రి నేను నిద్రపోయాక మీరు బయటకు వెళ్ళారు కదా, అప్పుడు నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ రింగ్ అవడంతో కళ్ళు తెరవకుండానే నిద్రలోనే లిఫ్ట్ చేశాను. ఎవరా అని చూస్తే ఆ విశ్వ. ఏం విశ్వ, ఇంకా ఏమన్నా చేయాల్సింది మిగిలిపోయిందా? నేత్ర, నేను నీ పట్ల ప్రవర్తించిన తీరుకి నువ్వు ఇలా రియాక్ట్ అవడంలో తప్పులేదు. ఎలా అయినా జైని గెలవాలి అన్న పంతంతో నీ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించాను. నేను చేసిన తప్పేంటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. I'm sorry నేత్ర. ఇది చెప్పడానికి ఈ టైంలో కాల్ చేశావా? లేదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. చెప్పండి. మీ ఆఫీస్లో నైనా అనే అమ్మాయి జాయిన్ అయింది కదా? అవును, మీకెలా తెలుసు? అంటే మీరు ఇంకా ఆయన్ని ఫాలో అవుతున్నారా? లేదు నేత్ర, ముందు నేను చెప్పేది విను. ఆ అమ్మాయి ఇంతకుముందు మా నాన్నగారి పర్సనల్ సెక్రటరీగా పనిచేసింది. సడన్గా జాబ్ మానేసి వెళ్ళిపోయింది. అప్పుడు నేనేం పట్టించుకోలేదు. కానీ మొన్న మా కంపెనీ మీటింగ్కి ఒక హోటల్కి వెళ్ళినప్పుడు జైతో పాటు ఈ అమ్మాయిని చూశాను. అయితే వాళ్ళిద్దరి మీద నాకు డౌట్ వచ్చేలా చేయాలని ప్లాన్ చేస్తున్నారా? నేనేం చెప్పినా నువ్వు నమ్మవని నాకు తెలుసు నేత్ర. కానీ ఆ రోజు హోటల్లో వాళ్ళిద్దరినీ చూసినందుకు నేను డౌట్ పడ్డం లేదు. ఈరోజు ఈ టైంలో జై తన ఇంటి నుండి బయటికి రావడం చూశాను. అందుకే నీకు చెప్తున్నాను. ఇది నమ్ముతావో లేదో నీ ఇష్టం. కానీ ఆ అమ్మాయి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండు. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అప్పుడు నాకు మీరు గర్ల్ ఫ్రెండ్ కలవడానికి వెళ్తున్నాను అని చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మీరు లోపలికి రావడం గమనించి బెడ్ మీద కళ్ళు మూసుకొని పడుకున్నాను.
మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడే మెలకువ వచ్చినట్టు లేచి ఏమైందండి అని అడిగాను. మీరు చెప్పిన సమాధానం వింటే అర్థమయ్యి ఇంకా విషయాన్ని అప్పుడు పొడిగించలేదు. విషయం ఏంటా అని అజయ్ అన్నయ్యని అడిగితే అప్పుడు తెలిసింది మీ గొంగళ పురుగు స్టోరీ. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. హిహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వి ఊరుకున్నాడు. సారీ నేత్ర, ఈ టైంలో నిన్ను టెన్షన్ పెట్టడం ఎందుకని నీ దగ్గర ఈ విషయాన్ని దాచాను, అంతేకాని. చా ఊరుకోండి, దాని గురించి మీరు నాకు సంజాయిషి ఇచ్చుకోవడం ఏమిటి? నేనేమీ మీ మీద అనుమానంతో అడగడం లేదు. మేమందరం ఉండగా దాని విషయంలో మీరు ఒక్కరే స్ట్రగుల్ అవ్వడం అవసరమా అని అడుగుతున్నా. అలా అని కాదు నేత్ర. ఇక మీరేం మాట్లాడొద్దు, దాని సంగతి నేను రాధి చూసుకుంటాం, కానీ మీరు రిలాక్స్ అవ్వండి. ఏం చేస్తారే? ఇలాంటి మదపిచ్చి పట్టిన దెయ్యానికి బడిత పూజే కరెక్ట్. ఎలాగో అత్తమ్మ మామయ్య గారు రేపటి వరకు రారు, ఇదే మంచి టైం. ముందు మీరు దానికి ఫోన్ చేసి నైట్కి ఇంటిలో ఒక్కడనే ఉంటానని చెప్పి ఇంటికి రమ్మనండి. జై అయోమయంగా చూస్తున్నాడు. జై పాకెట్లో మొబైల్ తీసి తన చేతిలో పెట్టింది నేత్ర. నన్నేం చూస్తారు, దానికి ఫోన్ చేయండి. ఫోన్ చెయ్యి అన్నయ్యా. చెయ్యిరా, వీళ్ళు చూసుకుంటా అంటున్నారుగా. నేత్ర కొంపతీసి దాన్ని చంపేయవు కదా. అదేం లేదు, కానీ మీరు భయపడకుండా ఫోన్ చేసి నేను చెప్పినట్టే చెయ్యండి. సరే. నైనా నెంబర్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. జై నెంబర్ చూడగానే సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేసింది Naina. Hi sir, what a surprise, మీరు నాకు కాల్ చేయడం, ఇది కల నిజమా? ఎందుకో మాట్లాడాలనిపించింది. నాకు తెలుసు జై, నేను నిన్ను డిస్టర్బ్ చేస్తానని మనసులోనే అనుకుంటూ మురిసిపోయింది నైనా. నైట్ నువ్వు ఫ్రీయేనా? హా సార్, ఎందుకు అడుగుతున్నారు? ఏం లేదు, ఇంట్లో అందరూ పెళ్లి పనుల మీద ఊరికి వెళ్ళారు, నాకు ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేదు, ఒక్కడికే బోర్ కొడుతుంది, డిన్నర్కి కలుద్దామా? ఆహా నైనా, ఏం అదృష్టమే నీది. ఏంటి మాట్లాడవు, వేరే ఏదైనా పనుందా? నోనో సార్, వస్తాను. ఎక్కడికి రావాలి? ఎక్కడికో ఎందుకు, మా ఇంటికే రా, నీకోసం స్పెషల్గా నా చేత్తో వంట చేస్తాను. సార్ వస్తావు కదూ? తప్పకుండా సార్. ఓకే, షార్ప్ ఎయిట్ కల్లా ఇక్కడ ఉండాలి అండ్ బ్యూటిఫుల్గా రెడీ అయ్యిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. Bye sweet heart. ఆ మాటకే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బై బెడ్ మీద పడిపోయింది నైనా. ఓ my God, జై ఇంత త్వరగా నా లైన్లోకి వస్తాడని అనుకోలేదు. నేత్ర క్యారెక్టరు కాకరకాయ అని ఎన్ని కబుర్లు చెప్పాడు. ఒక్క హగ్గిచ్చేసరికి అవన్నీ పక్కకు నెట్టేసి నా దారిలోకి వచ్చేశాడు. అయినా ఆడదాని గాలి తగిలితే స్పందించని మగాడు ఎవడుంటాడు? త్వరగా చీకటి పడితే బావుండును. జై ఫోన్ కట్ చేసి పక్కకు చూసేసరికి నేత్ర రెండు చేతులు నడుంకి ఆనించి కోపంగా జైనే చూస్తూ ఉంది. ఏమైందే అలా చూస్తున్నావు?
దాన్ని స్వీట్ హార్ట్ అంటారా? చంపేస్తాను. కోపంగా దగ్గరకు వచ్చి గొంతు పట్టుకుంది. అబ్బా, అది నన్ను నమ్మాలి కదా, అందుకే అలా మాట్లాడాను. అయినా ఆ హార్ట్ ఎప్పటికీ నీదే కదా. ఈ మాటలకేం తక్కువ లేదు. అబ్బా వదినా, మనకి చాలా పనుంది, వదలండి. అవును, నైట్కి ఏర్పాట్లు చేయాలి. మీరు కూడా రండి, ప్లాన్ మీకు తెలియాలిగా. Okay okay. ఇంకోవైపు నైనా రెడీ అయి అద్దం ముందు నిలబడింది. పల్చటి రెడ్ కలర్ శారీ, లోనెక్ బ్లౌజ్, చెవులకు వేలాడే జుంకాలు, లైట్ మేకప్తో దేవకన్యలా ఉంది తను. అబ్బా, నన్ను ఇలా చూస్తుంటే నాకే మూడొచ్చేస్తుంది. ఇక ఆ జయ్యంతా వస్తున్నాను జై, కాసుకో. నేత్ర, అంతా రెడీనా? రెడీ అండి. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి సుమా. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి అనుమానం రాకూడదు. ఓకే, నేను చూసుకుంటానులే. అలాగని ఓ అడ్వాన్స్ అయిపోకండి, మీరు నటించాలి అంతే. అంతకు మించి ఏమైనా చేశారో. అబ్బో, జల్సీనా? మరుండదా? అయినా జరిగేదంతా మీరు మానిటర్లో చూస్తూనే ఉంటారుగా. జై, ఆ నైనా వచ్చేస్తుందిరా. ఓకే ఓకే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. నేత్ర, అజయ్, రాధిక నైనాకి కనిపించకుండా దాక్కున్నారు. నైనా డోర్ దగ్గరకు వచ్చేసరికి జై నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఈ అందమైన ఏంజెల్కి నేను ఇస్తున్న చిరు కానుక అంటూ రోజ్ తన చేతికి ఇచ్చాడు. తను రోజ్ తీసుకొని సిగ్గుపడుతూ తలదించుకుంది. మానిటర్లో అక్కడ జరిగేదంతా చూస్తున్న నేత్రకి ఒళ్ళు మండింది. అప్పుడే దాని దగ్గరకు వెళ్ళి జుట్టు పట్టుకొని నాలుగు పీకుదామనుకుని వెంటనే తమాయించుకొని ఆగిపోయింది. నైనా చుట్టూ చూస్తూ జై వైపు తిరిగేసరికి జై తన్నే చూస్తూ కనిపించాడు. జై చొరవ తీసుకొని తనను దగ్గరకు తీసుకునే వరకు తొందరపడకూడదు అనుకొని జైని చూస్తూ స్మైల్ ఇచ్చింది. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఇవాళ నువ్వు నిజంగానే ఏంజెల్లా కనిపిస్తున్నావు నైనా? జై మాటలకి చూపులకి తన మనసు ఉప్పొంగిపోయింది. అబ్బో, చూసావా వదినా దాని వేషాలు? ఆ చూస్తున్నా. చేసేదే దిక్కుమాలిన పని, మళ్ళీ దానికి సిగ్గు ఒకటి. బాబోయ్, ఈ దారుణం చూడ్డం నా వల్ల కాదు వదినా. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని నాలుగు పీకేసి వస్తాను. ఏయ్ రాధి ఆగు, ఇది ఫ్రస్ట్రేషన్లో ప్లాన్ మొత్తం పాడు చేసేలా ఉంది. నేత్ర, దాన్ని కాస్త కనిపెడుతూ ఉండు. సరే అన్నయ్య. జై తనకి ఇల్లంతా తిప్పి చూపించాడు. ఇంట్లో ఎవరూ లేరని తను నమ్మాలని. నేత్ర వాళ్ళు స్టోర్ రూమ్ వెనక ఉన్న చిన్న గదిలో ఉన్నారు. అది బయట వాళ్ళకి ఎవరికీ కనిపించదు. అబ్బా, ఇల్లు ఎంత క్లాసీగా ఉంది. ఈ రోజుతో జైతో పాటు ఇవన్నీ నా సొంతమవుతాయి. నేనిక లగ్జరీగా నాకు నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇల్లు ఎలా ఉంది? సూపర్ సార్, మీలాగే చాలా క్లాస్గా బ్యూటిఫుల్గా ఉంది. జై నవ్వుతూ తనని వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. బెడ్కి ఎదురుగా నేత్రా జై కలుసున్న ఫోటో ఉంది.
జై నేత్ర ఇద్దరూ ఒకరి వైపు ఒకరు నవ్వుకుంటూ చూసుకుంటున్న పిక్చర్ అది. ప్రపంచంలోని సంతోషమంతా ఆ ఇద్దరి కళ్ళల్లోనే కనిపిస్తుంది. ఒక్క క్షణం నైనాకి కూడా ఎంత బాగున్నారు అని అనుకోకుండా ఉండలేకపోయింది. చిచి, నేనేంటి నేత్రని పొగుడుతున్నాను, ఆ ప్లేస్ నాది. త్వరలోనే ఆ నేత్ర ఫోటో స్టోర్ రూమ్లోకి చేరుతుంది. నా ఫోటో జై పక్కకి చేరుతుంది. ఊహల్లో మునిగి తేలుతున్న తను జై పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. హా సార్, కిందకి వెళ్దామా? బెడ్రూమ్ అయితేనే అన్నిటికీ కంఫర్ట్గా ఉంటుంది కదా సార్. అబ్బో, అమ్మాయి గారికి చాలా తొందరగా ఉన్నట్టుంది. నైనా నవ్వుతూ తలదించుకుంది. జై మ్యూజిక్ ఆన్ చేశాడు. Let's dance అంటూ తన చెయ్యందుకున్నాడు. నేత్ర, రాధి, ఇక మీరు రంగంలోకి దిగాల్సిన టైం వచ్చింది, ఉస్కో. సరే అన్నయ్య, రాధి రా. ఇద్దరూ నెమ్మదిగా గది దగ్గరకు వచ్చారు. జై వాళ్ళని గమనించి నైనా వాళ్ళని చూడకుండా తన వైపు తిప్పుకొని ముంగురులు సరిచేస్తున్నాడు. జై చేష్టలకి పరవశించిపోతూ ఈ లోకాన్నే మర్చిపోయింది తను. నైనా పరవశంతో కళ్ళు మూసుకుంది. జై నేత్రకి సైగ చేశాడు. అంతే, నేత్ర రాధి మెరుపు వేగంతో ముందుకు వచ్చి నైనా మొహం మీద ముసుగు వేసి ఇద్దరూ కలిసి చితకబాదేశారు. నైనా కుయ్యో మొర్రో అని అరుస్తూనే ఉంది. రాధి అయితే తన కోపాన్ని మొత్తం ఆ దెబ్బల్లోనే చూపిస్తుంది. ఒక ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా కుమ్మేసి ఎదురుగా ఉన్న కెమెరాలో అజయ్కి సైగ చేయడంతో కరెంట్ ఆఫ్ చేశాడు. నైనా మొహం మీద ముసుగు తీసి ఇద్దరూ నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నారు. రాధి మళ్ళీ వెనక్కి వచ్చి రెండు లెంపకాయలేసి మరీ బయటకు వెళ్ళిపోయింది. వెంటనే లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. జై తనలో తానే నవ్వుకుంటూ నైనా దగ్గరకు వచ్చి పైకి లేపాడు. ఏమీ తెలియనట్టు ఎక్స్ప్రెషన్ మార్చి తనని వింతగా చూస్తున్నాడు. రాధి వేసిన మొట్టికాయలకి తల దిమ్మెక్కి అయోమయంగా చూస్తుంది నైనా. ఏమైంది నీకు? ఎందుకు నన్ను దూరంగా నెట్టి కింద పడిపోయావు? నేను నెట్టానా? లేదు సార్, ఎవరో నన్ను ముసుగేసి చితక్కొట్టారు. What Naina, are you okay? నిజం సార్, ఇంట్లో ఎవరో ఉన్నారు. What non sense, నువ్వు నేను తప్ప ఇంట్లో ఎవరూ లేరు, నువ్వు చూసావుగా. అవును కదా, ఇల్లంతా చూసే ఇక్కడికి వచ్చాం, ఎవరూ లేరు. మరి నన్ను కొట్టిందెవరు? ఏ నైనా, నైనా? హా సార్, అసలేం జరిగిందో చెప్పండి. నేను నిన్ను కిస్ చేయబోతుంటే నన్ను దూరంగా నెట్టి నీకు నువ్వుగానే కింద పడ్డావు. నేను వచ్చి నిన్ను పైకి లేపాను అంతే. అంతేనా? నన్ను అంతసేపు కుమ్మేశారు సార్, ఏమీ జరగనట్టే మాట్లాడుతున్నారేంటి? నైనా, are you okay? లేదు, నేనే ఏదో భ్రమపడి ఉంటాను. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు, జైని డిసప్పాయింట్ చేయకూడదు. నైనా, నిన్నే. సార్. నైనా, ఏంటి ఏం మాట్లాడవు? ఓకే, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. అదేం లేదు సార్, కొత్త ప్లేస్ కదా, రండి కిందకు వెళ్దాం.
జై నవ్వుకుంటూ తనతో పాటే కిందకి వచ్చాడు. డిన్నర్ చేద్దాం కూర్చోనైనా. Okay sir. జై తనని కూర్చోబెట్టి భోజనం వడ్డించాడు. తిను, నీకోసమే స్పెషల్గా చేశాను. నైనా మురిసిపోతూ ఒక స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకుంది. అంతే, కారానికి గూబ గుయ్యమని వగరుస్తూ మంచినీళ్ల కోసం చూసింది. ముందుగా ప్లాన్ చేసినట్టే టేబుల్ మీద వాటర్ లేకుండా చేశాడు జై. తను వాటర్ అడగడంతో కంగారు నటిస్తూ కిచెన్ వైపు చూశాడు. తను లోపలికి పరిగెత్తింది. వెనకే జై కూడా వెళ్ళాడు. వాళ్ళు కిచెన్లోకి వెళ్ళగానే నేత్ర రాధి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి తన ప్లేట్ మార్చేసి ఆ కారం కలిపిన బౌల్ కూడా మార్చేసి వెళ్ళిపోయారు. నైనా వాటర్ తాగి ఇంకా మంట తగ్గక వగరుస్తూ జై వైపు చూసింది. ఏంటి సార్ ఇంత కారం వేశారు? కారమా? ఈ డిష్లో నేను అసలు కారమే వాడలేదు, పెప్పర్ వేశాను, అది కూడా చాలా స్మాల్ క్వాంటిటీ. లేదు సార్, చాలా కారంగా ఉంది. Okay come. తన చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువచ్చి తను తిన్న ప్లేట్లోనిదే స్పూన్తో నోట్లో పెట్టుకున్నాడు. వద్దు సార్, కారం. కారం లేదు, ఏమీ లేదు, నువ్వు కూడా తిని చూడు. వద్దు సార్ ప్లీజ్. అరే తినమన్నానా? స్పూన్ తీసి బలవంతంగా తన నోట్లో పెట్టాడు. తను భయపడినట్టు అది కారంగా లేదు. అయోమయంగా జై వైపు చూసింది. సీరియస్గా తన్నే చూస్తూ కనిపించాడు. సార్ అది I am done నైనా, ఇక చాలు, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని ముందే చెప్పానుగా. అయ్యో అదేం లేదు సార్, ఏంటో ఈరోజు అంతా విచిత్రంగా జరుగుతున్నాయి. సారీ, కూర్చోండి తిందాం. Are you sure? Sure sir. Okay sir. తింటూ ఆలోచనలో పడింది నైనా. ఏంటిది ఇలా జరుగుతుంది? ఇంకోసారి ఇలా జరిగింది అంటే సార్ నన్ను పంపించేస్తారు. ఏదో భ్రమపడి ఉంటాను. భ్రమ అయితే నోరు ఇంతలా మండదు కదా, ఇప్పటికే మండుతుంది. జరిగేది భ్రమ లేక నిజమా అర్థం కావడం లేదు. నైనా ఆలోచనలు జైకి అర్థమవుతూనే ఉన్నాయి. తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు. తొందరెందుకు, నెక్స్ట్ జరిగే సీన్తో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుందిలే. ఇద్దరూ భోజనం చేసి కూర్చున్నారు. జై తన పక్కనే కూర్చొని టీవీ ఆన్ చేశాడు. ఏదో హర్రర్ మూవీ వస్తోంది. అసలే జరుగుతున్న సంఘటనలతో భయంగా ఉన్న తనకి ఆ మూవీ చూస్తుంటే భయం ఇంకా పెరిగింది. సార్, ఈ టైంలో హర్రర్ మూవీ అవసరమా? భయం వేస్తే నన్ను గట్టిగా పట్టుకో, పక్కనే ఉన్నాను కదా కన్నుగీటుతూ చెప్పాడు జై. నైనా ఇక అవన్నీ మర్చిపోయి జై భుజం పట్టుకొని కూర్చుంది. జై నార్మల్గా కూర్చున్న నైనా మాత్రం జై శరీరాన్ని తడుముతూ తన దారిలోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. అమ్మో, ఇది ముద్దు పెట్టేసేలా ఉంది, వీళ్ళేం చేయడం లేదేంటి జై మనసులో అనుకుంటూ ఉండగానే కరెంట్ ఆఫ్ అయింది. జై తనని దూరంగా పెట్టి లేచి నిలబడ్డాడు. అరే ఇన్వర్టర్ ప్రాబ్లం ఉంది నైనా, ఇక్కడే ఉండు, క్యాండిల్ తీసుకొని వస్తాను. ఇప్పుడెందుకులేండి సార్, నాకు చీకటి అస్సలు నచ్చదు, ఇప్పుడే వస్తాను.
Okay sir. పక్కనే ఉన్న తన మొబైల్ కూడా తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు జై. ఆ విషయం నైనా గమనించలేదు. ఎంతసేపటికి జై తిరిగి రాలేదు. తను పైకి లేచి జైని పిలుస్తూ ముందుకు నడిచింది. పక్క గదిలో చప్పుడు వినిపించేసరికి జై అక్కడే ఉన్నాడనుకుని గదిలోకి వచ్చింది. వెంటనే డోర్ క్లోజ్ అయిపోయింది. బయట నుండి జైనే డోర్ క్లోజ్ చేశాడు. తను భయంతో అరుస్తూ డోర్ కొడుతుంది. అంతే, లోపల బడిత పూజ సెకండ్ పార్ట్ మొదలయ్యింది. ఒక ఐదు నిమిషాలు నైనాని కుమ్మేసి వదిలిపెట్టారు. ఆ చీకట్లో తనకి ఎవరూ కనిపించడం లేదు. భయంగా చుట్టూ చూస్తూ ఎవరు అని అడిగింది. వెంటనే ఒక ఎర్రటి వెలుగు గదిలో ప్రసరించి రెండు భయంకరమైన ఆడపిశాచాలు నైనా ముందు నిలబడి కనిపించాయి. మొహమంతా ఎవరో పీక్కు తిన్నట్టు గుంటలు గుంటలుగా వాటి నుండి రక్తం కారుతూ అతి భయంకరంగా ఉన్నాయి. నైనా బిక్క చచ్చిపోయింది. భయంతో గట్టిగా అరుస్తూ గది మొత్తం పరిగెడుతుంది. ఆగవే! బేస్ వాయిస్లో ఆ గది మొత్తం మార్మోగిపోయింది. తను ఆగి భయంగా ఆ పిశాచాల వైపే చూస్తూ ఎవరు మీరు అని అడిగింది. నీలాంటి స్వార్థపూరితమైన ఆడదాని వల్ల అన్యాయం అయిపోయి ఆత్మహత్య చేసుకున్న అబలలం. ఇద్దరూ నైనాకి చెరోవైపుకు చేరుకున్నారు. తను వణుకుతూ నిలబడింది. నేత్ర పిశాచి తన జుట్టు పట్టుకొని రెండు చెంపలు వాయించేసింది. ఏమే, నీకు ప్రపంచంలో బ్రహ్మచారులే దొరకలేదా? పెళ్ళై చక్కగా భార్యతో కాపురం చేసుకుంటున్న మగాడి వెనకాల పడ్డావు. మరోవైపు రాధీ పిశాచి తన చేయి పట్టుకొని తన వైపుకు లాక్కుంది. నీలాంటిదే నా భర్తని వల్లో వేసుకొని నేను ఆత్మహత్య చేసుకునేలా చేసింది. నేను పిశాచిలా మారడానికి కారణమయ్యింది. దీనికి మాటలతో చెప్తే అర్థమవదు జూనియర్. నీకంటే ముందు చచ్చి పిశాచిగా మారిందాన్ని. ఇలాంటి దాన్ని వదిలిపెడితే మనలాగే ఇంకొక ఆడపిల్ల పిశాచిగా మారుతుంది. అందుకే దీన్ని చంపేద్దాం. అలాగే సీనియర్, కానీ ఆ ఛాన్స్ నాకివ్వు, దీన్ని క్షణాల్లో నమిలి మింగేస్తాను. లేదు, నేను బాగా ఆకలితో ఉన్నాను, నేనే చంపుతా దీన్ని. లేదు, నేనే చంపాలి. రెండు పిశాచాలు గొడవ పడుతున్నాయి. మధ్యలో నైనా అయోమయంగా చూస్తుంది. సరే, మనకిద్దరికీ గొడవొద్దు, ఇద్దరం కలిసే దీన్ని తినేద్దాం. అయ్య బాబోయ్, ఆ పని మాత్రం చేయకండి, బుద్ధి తక్కువ ఇక్కడికి వచ్చాను, ఇంకెప్పుడు ఇలా జరగదు, ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయండి. లేదు, నిన్ను వదిలేస్తే ఇంకొకణ్ణి పటాయించి మరో ఆడదాని జీవితంలో నిప్పులు పోస్తావు. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. లేదండి, అలా జరగదు, మాటిస్తున్నాను. ఇక ఏం మొగాడి వైపు కన్నెత్తి కూడా చూడను. ప్లీజ్ అండి, నన్ను చంపకండి. జూనియర్, మారతానంటుంది కదా, ఒక ఛాన్స్ ఇద్దామా? వద్దు సీనియర్, ఇది మారదు, చంపేద్దాం. లేదు లేదు, మారతాను, నన్ను చంపొద్దు, నేను ఖచ్చితంగా మారతాను.
మారు మారు, బుద్ధిగా నీ వాళ్ళు చూసిన సంబంధం చేసుకొని కాపురం చేసుకో. అలా కాదని పెళ్ళైన మగాడి వైపు కన్నెత్తి చూశావో నీ కంఠం కొరికి రక్తం తాగి నీ ఎముకలు పరపరా నమిలేస్తాను. వద్దు, ఇక నా భర్తని తప్ప ఏ మగాణ్ణి కన్నెత్తి చూడను, నన్ను వదిలేయండి ప్లీజ్. నేత్రపిశాచి తన తల వెంట్రుకలు కొన్ని పీకి రాధపిశాచి చేతికిచ్చింది. ఈ వెంట్రుకలు భద్రపరచు. ఇది మరెక్కడన్నా ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే వీటి ద్వారా మనకు తెలిసిపోతుంది. ఆ మరుక్షణమే దీన్ని చంపేద్దాం. అలాగే సీనియర్. చూడు, ఇంకెప్పుడు ఈ అబ్బాయి దరిదాపుల్లో కూడా నువ్వు రాకూడదు. వచ్చావో? రాను రాను రాను. నిన్ను అనుక్షణం మేము కనిపెడుతూనే ఉంటాం. తప్పు చేశావో చచ్చావే. లేదు, ఇక తప్పు చేయను. సరే, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన దారినే పో. ఆ వెంటనే డోర్ ఓపెన్ అయింది. తను బయటికి పరిగెత్తింది. హాల్ మధ్యలోకి వచ్చేసరికి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. పరిగెడుతున్న తను జై పిలుపుతో ఆగి వెనక్కి తిరిగింది. ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంతసేపటి నుంచి నీకోసం వెతుకుతున్నానో తెలుసా? అది నైనా ఏదో చెప్పబోతుంటే ఆ రెండు పిశాచాలు తన దగ్గరకు వచ్చి నిలబడ్డాయి. జై ఆ పిశాచాలు తనకి కనిపించనట్టే నటిస్తున్నాడు. నిన్ను వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమంటే ఇక్కడేం చేస్తున్నావు? భయంగా జై వైపు చూసింది. ఏంటి నేనిక్కడుంటే అటు చూస్తున్నావు? సార్, మీకు ఇక్కడ ఎవరూ కనిపించడం లేదా? నువ్వు నేనేగా ఉన్నాం. మేము అతనికి కనిపించం. నైనా, ఏమైంది? ఏం లేదు సార్, నేను వెళ్ళాలి. నైనా నైనా జై పిలుస్తున్నా వినకుండా బయటకు పరిగెత్తింది. ఆ ఇంటి కాంపౌండ్ దాటే వరకు పరుగు ఆపలేదు. గేట్ బయటకు వచ్చి రొప్పుతూ పక్కనే ఉన్న రాయి మీద కూలబడింది. ఆ ఇల్లు పిశాచి కొంపలా కనిపిస్తుంది తనకి. బతుకు జీవుడా అనుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళేసరికి ఒక క్యాబ్ ఎదురుపడింది. అతన్ని లిఫ్ట్ అడిగి ఎక్కి తన ఇంటి దగ్గర దిగి భయంగా లోపలికి పరిగెత్తింది. వెంటనే ఆ క్యాబ్ వాడు జైకి ఫోన్ చేసి తనని ఇంటి దగ్గర దించేశానని చెప్పాడు. ప్రియమైన శత్రువు డెబ్బై రెండవ భాగం సమాప్తం.